Hi hello friends, welcome back to Sindhu special ideas. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. తమ్నైల్ చూశారు కదా? అవునండి, మన ఛానల్ 50K reach అవ్వడమే కాకుండా monitization కూడా అయిపోయింది. మన ఛానల్ నుంచి నేనైతే శాలరీ ఫస్ట్ payment తీసుకున్నాను అనమాట. చూసేయండి, ఇదే నా ఫస్ట్ payment అండి. తక్కువే payment ఏమో వచ్చింది, కానీ నాకు చాలా సాటిస్ఫాక్షన్గా ఉంది. పడిన కష్టానికి ఒక సక్సెస్ అనేది వస్తే చాలా సంతోషం కదా. కానీ యూట్యూబ్ అనేది కొంచెం కష్టంతో కూడుకునేదే అండి. మనలాంటి సామాన్యులకి, సెలబ్రిటీస్కి అయితే ఫాస్ట్గా అయిపోతుంది, సామాన్యులకి కొంచెం కష్టమే. అలా అని అసాధ్యమని అయితే నేను చెప్పను. కొంచెం కష్టపడితే ఏదైనా సాధించవచ్చు కదా. నేను కూడా కొద్దిగా కష్టపడాను, కష్టమే అయితే పడ్డాను దీంట్లో. మన ఛానల్కి ఈ నేమ్ ఎలా పెట్టాను, అసలు ఛానల్ ఎలా స్టార్ట్ చేశాను, ఇదంతా నేను మీకు వీడియోలో షేర్ చేసుకుంటానండి. మీరు పూర్తిగా ఎండింగ్ వరకు చూసేయండి. దీంట్లో నేను చేసిన మిస్టేక్స్ ఏమున్నాయి, అలాంటి మిస్టేక్స్ మీరు చేయకుండా నేను తీసుకున్న జాగ్రత్తలు ఇవన్నీ మీకు చెప్తాను. సో మీరు చూసేయండి. ఇదైతే నా అమౌంట్ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను సపోర్ట్ చేసిన మీ అందరికీ చాలా thanks అండి. మీరు లేకుంటే ఇదైతే రాదు. నేనైతే ఫస్ట్ 2019లో ఒక వీడియో పోస్ట్ చేసుకున్నాను. అంటే మా పాప పాడిన సాంగ్ ఒకటి పోస్ట్ చేసుకున్నాను అనమాట. వీడియోలో, యూట్యూబ్లో ఒక వీడియో పోస్ట్ చేశాను. అప్పటికి నేను ఛానల్ నేమ్ ఇవ్వలేదు, అసలు నాకు యూట్యూబ్ గురించి ఏమీ తెలీదు. ఆ టైంలో నేను జస్ట్ ఒక వీడియో పోస్ట్ చేసి పెట్టాను. అప్పుడు ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి అలా పంపించాను, సబ్స్క్రైబ్ చేసుకోండి అని. ఒక 20 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. తర్వాత చిన్న చిన్న వీడియోస్, కుకింగ్ వీడియోస్ అవి పెట్టుకుంటూ ఉన్నానండి. అసలు వీడియో హారిజాంటల్గా తీయాలి, వర్టికల్గా తీయాలి, ఇది కూడా తెలియదు. ఎలా అంటే అలా తీసి పెట్టుకున్నాను. మెల్లమెల్లగా కొద్దిగా సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. తర్వాత ఛానల్కి నేమ్ ఇవ్వాలి అని తెలుసుకున్నాను. అబ్బో, ఈ నేమ్ పెట్టాలంటే అసలు చాలా చాలా రోజులు ఒక నేమ్ పెట్టి మార్చేసి నాకు నచ్చలేదు. కొన్ని నేమ్స్ మార్చి మార్చి లాస్ట్కి ఈ నేమ్ నాకు చాలా నచ్చి పెట్టుకున్నాను, Sindhu special ideas. ఈ నేమ్ చాలా నచ్చి పెట్టుకున్నానండి. అట్లా సబ్ ఫర్ సబ్స్, లైవ్స్ అలా చేసుకొని ఏదో ఒకలాగా ఒక 1000 సబ్స్క్రైబర్స్ వరకు అయితే తెచ్చుకున్నాను వీడియోస్ పెట్టుకుంటూ. తర్వాత ఏమైందంటే నేను డౌన్లోడెడ్స్ వీడియోస్ పెట్టేది చూసి కొంతమంది పెట్టానండి. అలా పెడుతూ ఉంటే సబ్స్క్రైబర్స్ అయితే బాగానే పెరిగారు. సబ్స్క్రైబర్స్, వ్యూస్ బాగానే వస్తూ వస్తూ సడన్గా స్ట్రక్ అయిపోయిందండి ఛానల్. కంప్లీట్గా హాఫ్ వరకు వెళ్ళిపోయినాయి సబ్స్క్రైబర్స్, వ్యూస్ అయితే రాలేదు, కంప్లీట్గా స్ట్రక్ అయిపోయింది. ఆ టైంలో కొంతమందిని కనుక్కుంటే ఇంకా ఇంతే ఛానలు, స్టాప్ చేసేసి వేరే ఛానల్ స్టార్ట్ చేసుకోండి అలా చెప్పారు. నేను కూడా ఇంక ఇంతే ఏమో అని చాలా బాధపడ్డాను, ఎంత కష్టపడినాను అని. మధ్యలో నేను జాబ్ చేస్తూ ఒకసారి ఒక 1 ఇయర్ వరకు ఆపేసాను. ఆపేసిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసి ఇలా ఇంప్రూవ్ చేసుకున్నాక స్ట్రక్ అయిందనమాట. అది నాకు చాలా బాధ అనిపించింది.
కానీ కొన్ని కంటెంట్ వీడియోస్, క్రియేటర్ వీడియోస్ ఉంటాయి కదా, అవి చూస్తూ ఉంటే వాళ్ళు ఒకసారి చెప్పారు, మనం స్ట్రక్ అయిపోయినప్పటికీ మన వీడియోస్ టైం టు టైం ఎక్కువ పోస్ట్ చేసుకుంటూ ఉంటే మళ్ళీ మన ఛానల్ మళ్ళీ రీగ్రోత్ అవుతుంది. అంటే యూట్యూబ్కి ఒక అల్గారిథం అనేది ఉంటుంది, ఆ అల్గారిథంని మనం ఫాలో అవ్వాలి. దాన్ని డిస్టర్బ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఇలా స్ట్రక్ అవుతుందన్నమాట. అంటే మనం కుకింగ్ వీడియోస్ చేస్తుంటే కుకింగ్ వీడియోసే చేయాలి. వీడియోస్ పరంగా షార్ట్స్ అయితే మనం ఏదైనా పెట్టుకోవచ్చు, లైవ్స్ కానీ వీడియోస్ మనం ఏది చేస్తున్నామో అలానే చేయాలన్నమాట. అల్గారిథంని డిస్టర్బ్ చేయడం వల్ల స్ట్రక్ అవుతుందండి, ఇది మాత్రం తెలుసుకున్నాను నేను. సో అందుకనేసి వీడియోస్ని జాగ్రత్తగా చేసుకుంటూ షార్ట్స్ని కూడా డౌన్లోడెడ్ వీడియోసే పెడుతున్నాను. అయినప్పటికీ నా వీడియోస్ కూడా అటాచ్ చేసుకుంటూ పెట్టుకుంటూ వచ్చానండి. అలా అలా పెట్టుకుంటూ రావడం వల్ల నా యూట్యూబ్ అనేది తిరిగి మళ్ళీ రీగ్రోత్ అనేది స్టార్ట్ అయ్యి నాకైతే మినీ monitization అయింది. మినీ monitization అయిన తర్వాత నేను చూస్తే నాకైతే వాచ్ అవర్ అసలు హండ్రెడ్స్లో ఉంది. అప్పుడు నాకు ఒక ఐడియా వచ్చింది, ఇంకా వాచ్ అవర్ అయితే నాకు రావడం కష్టము. సో నేను 90 డేస్లో 10 మిలియన్ వ్యూస్ అయితే తెచ్చుకోగలిగితే నాకు monitization అయిపోతుంది అని అనిపించి ఎక్కువ షార్ట్స్ మీదే ఫోకస్ చేశానండి. నేను డౌన్లోడ్ చేసి వీడియోస్ పెడుతూనే రీయూజ్డ్ షార్ట్స్ పెడుతూ నా వీడియో కూడా యాడ్ చేసుకుంటూ పెట్టాను. అలా పెడుతూ 90 డేస్లో, అసలు 90 డేస్ ఎప్పుడైందో నాకు తెలీదు, సడన్గా చూస్తే నాకు అప్లై బటన్ వచ్చేసింది. నాకే అర్థం కాలేదు. సరే నేను అప్లై చేసుకున్నాను, నాకు అన్నీ ట్యాక్స్ ఫాము అన్నీ ఫిలప్ చేసి ఇచ్చారు, వేరే ఫ్రెండ్తో చేయించుకున్నానండి, హెల్ప్ చేశారు. అలా చేసిన తర్వాత నాకు కొద్ది రోజులకి గూగుల్ పిన్కి కూడా అప్లై చేశాను. వెరిఫికేషన్ అంతా సక్సెస్ఫుల్ అయింది. తర్వాత గూగుల్ పిన్ అప్లై చేసేటప్పుడు నేను భయపడినానండి, అంటే డౌన్లోడెడ్ షార్ట్స్ పెట్టాను కదా, రీయూజ్డ్ అని వస్తుందేమో, ఎక్కడ monitization ఆగిపోతుందో అని భయపడినాను. కానీ నాకైతే గూగుల్ పిన్ అనేది వచ్చేసింది. గూగుల్ పిన్ ఇంటికి వచ్చినప్పుడు చెప్పలేనండి, అసలు నాకు కంట్లో నీళ్ళు వచ్చేసినాయి. నా ఛానల్ ఏంటి ఇంత దూరం వెళ్ళి నాకు యాడ్సెన్స్ నుంచి పిన్ వచ్చిందా అని నేనే అసలు నమ్మలేదు, చాలా ఆశ్చర్యంగా అనిపించింది. తర్వాత పిన్ యాడ్ చేయడము, ఆ వెరిఫికేషన్ అయిపోవడము, వెంటనే నాకు ఇంకా డాలర్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయండి. $10 అవగానే పిన్కి అప్లై చేస్తాం కదా, స్టార్ట్ అయిపోయిన తర్వాత ఫాస్ట్గా $100 కూడా కంప్లీట్ అయిపోయింది. 1 మంత్కి $100, 150 అలా డాలర్స్ కూడా కంప్లీట్ అయిపోయి, $100 కంప్లీట్ అయిన తర్వాతనే కదా బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చేటప్పుడు కూడా భయపడుతూనే ఇచ్చాను, ఏమవుతుందో ఏమో, ఇప్పటి వరకు వచ్చాను, ఇక్కడి నుంచి మళ్ళీ స్టాప్ అయిపోతానేమో అని. అయినప్పటికీ బ్యాంక్ డీటెయిల్స్ కూడా వెరిఫికేషన్ అంతా సక్సెస్ఫుల్ అయింది. ఇంకా అమౌంట్ పడలేదు, ఒక 2 మంత్స్ అయింది ఇంకా పడలేదు, పడుతుందా లేదా ఇలా ఎంతో టెన్షన్ పడుతూ ఉన్నాను. సడన్గా మెయిల్ వచ్చింది, సెండ్ చేశాము చూసుకోండి అని. అయినా అమౌంట్ పడలేదు. ఏంది సెండ్ చేశారు అమౌంట్ పడుతుందా లేదా అని.
కానీ ఒక 2 డేస్కి నాకు అమౌంట్ అయితే రిసీవ్ అయిపోయింది. చాలా సంతోషం అనిపించిందండి. అసలు ఈ సక్సెస్ అనేది కేవలం మీ వల్లే. మీరు నన్ను సపోర్ట్ చేసుకుంటూ నా షార్ట్స్ని మీరు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుంటూ 50K వరకు తీసుకురావడమే కాకుండా యూట్యూబ్లో నన్ను ఇలా స్టాండ్ చేసినందుకు మీకు చాలా ధన్యవాదాలండి. మీరైతే కంటెంట్ అనేది కరెక్ట్గా పెట్టుకోండి. మీరు ఏ కంటెంట్ మీద చేస్తున్నారో అలానే చేయండి. యూట్యూబ్ అనేది ఒక కంటెంట్ మీద అయితే వెళ్ళదు. మన వీడియో ఏదైతే వైరల్ అయిందో అక్కడి నుంచి మనము మార్చుకుంటూ ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ఒక అల్గారిథం ఉంటుంది కదా యూట్యూబ్కి, మనం ఆ అల్గారిథంని ఫాలో అవుతే బాగుంటుందండి. ఇప్పుడు నాకైతే డౌన్లోడెడ్ షార్ట్స్కే మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వచ్చారు. నేను అలానే మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళాను, అదే షార్ట్స్తోనే నేను వెళ్ళాను అనమాట. సో అలా సక్సెస్ వచ్చింది. వీడియోస్ అయితే నేను నార్మల్ నా వీడియోసే పెట్టుకుంటూ వస్తున్నాను. సో monitization అయిన తర్వాత కూడా కొంచెం జాగ్రత్తగా వీడియోస్ చేసుకుంటూ ఉండాలండి. లైవ్స్, వీడియోస్, కాపీరైట్ క్లెయిమ్ రాకుండా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇవన్నీ చెక్ చేసుకుంటూ మనం వీడియోస్ చేసుకుంటే సక్సెస్ అవుతామన్నమాట. సో ఇదన్నమాట అండి నా YouTube జర్నీ. నన్ను ఇంత సక్సెస్ చేసినందుకు మీకు చాలా thanks. ఇంకా నా వీడియోస్ని బాగా సపోర్ట్ చేయండి. షార్ట్సే కాకుండా వీడియోస్లో కూడా నేను మంచిగా మనీ ఎర్న్ చేసుకోవాలని మీరందరూ ఆశీర్వదించండి. ఇంకంతే అండి. Thank you అండి. Thanks for watching. ఈ సక్సెస్ ఇచ్చినందుకు. ఇంకా మీరు నన్ను సపోర్ట్ చేస్తూ నాకు నా వెనకుండి మీరు నడిపిస్తూ ఉంటారని కోరుకుంటున్నానండి. ఇప్పటికైతే నాకు ఈ YouTube నుంచి వచ్చిన మనీ అయితే ఫీజులకి వీటికి బాగా హెల్ప్ అయిందండి. స్కూల్ ఓపెన్ చేశారు కదా, ఈ టైంలో మనం ఇంట్లో ఉండి మనం ఖాళీగా కూర్చునే బదులు ఇలా ఇలా చిన్న చిన్న వీడియోస్ షేర్ చేసుకుంటూ మనం సక్సెస్ అయితే చాలా బాగుంటుంది కదా. సో thank you అండి. Thank you so much.